Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మున్సిపాలిటీ పరిధిలోని బొంతపల్లి శ్రీ భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవాలయాన్ని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి. అనంతరం ఆలయం ఆవరణలో నూతనంగా నిర్మిస్తున్న రాజగోపురం స్లాబ్ పనులను ప్రారంభించారు. హాజరైన జిల్లా పరిషత్ మాజీ వైస్ చైర్మన్ ప్రభాకర్, మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్, ఆలయ కమిటీ చైర్మన్ ప్రతాప్ రెడ్డి, షేక్ హుస్సేన్, ఆలయ కమిటీ సభ్యులు, సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు.
సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర మహాస్వామినే నమః. లోక కళ్యాణార్థ సిద్ధ్యర్థం షోడశోపచార పూజనే భగవాన్ భద్రకాళీ సమేత వీరభద్రేశ్వర ఆలయ సన్నిధౌ తథా శ్రీ మహాషోడశోపచార పూజనం కరిష్యే.
అన్న, కొద్దిగా అటే ఉండండి.
గురుదేవో మహాదేవో గురు సాక్షాత్ పరం
ఏయ్, ఎక్కడ?
నిత్యపుష్టాం శ్రీచందనలేపనం సమర్పయామి. ప్రదాక్ష పుండరీకాని సముద్రస్య గృహాయ. ఓం నిధనపతాయ నమః. ఓం ఊర్ధ్వాయ నమః. ఓం స్వర్ణాయ నమః. ప్రత్యక్షంగా ఐదో గోపురం కూడా పరమేశ్వరాభ్యాం నమః. ఓం
ఓం తత్పురుషాయ విద్మహే మహారౌద్రాయ ధీమహి తన్నో వీరభద్ర ప్రచోదయాత్. ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతే బ్రహ్మణోధిపతే బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. హర నమః పార్వతీ.
बोलो वीरभद्रेश्वर भगवान की जय। भद्रकाली माता की जय।